Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో కేర్ గివర్ అండి, మిమ్మల్ని కేర్ చేయాల్సిన వాళ్ళు, ఓకేనా? ఫ్యామిలీ మెంబర్స్ కవరప్ చేసుకొని తప్పించాలి అని అనుకుంటున్నారంట. పవర్ సప్లై లేని టైంలో బంగారం కోసం లేదా బంగారం కోసం దొంగతనాలు జరుగుతాయి చూసారా, ఆ విధంగా ఒక డ్రామా క్రియేట్ చేసి డబ్బుల కోసం అండి ఇదంతా కూడా, ఓకేనా? డబ్బుల కోసం మీ విషయంలో ఏదో చేద్దాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఈ విషయంలో? అండ్ ఈ ప్లాన్ వాళ్ళకు వచ్చిందేనా లేదా ఎవరైనా చెప్తున్నారా? అండ్ ఈ ప్రస్తుతం వాళ్ళ బుర్రలో ఉన్న ఆలోచన అండి ఇది. దీనికి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏంజల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది క్లారిఫికేషన్ ఇస్తానండి, ఓకేనా? ఏంజల్ని అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక 420 ఒక కొత్త ప్లాన్ చేస్తున్నారంట. ఎవరతను, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? అండ్ ఈ విషయంలో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, వారి యొక్క కర్మ ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ విషయంలో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, కేర్ చేయాల్సిన వాళ్ళు, మన కలెక్టివ్ని ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళే కవరప్ చేసుకొని వెన్నుపోటు వేద్దామని ఆలోచిస్తున్నారంట. ఛాన్స్ లేదు, వారికి వెన్నుపోటు వేయడానికి దారి లేదండి, పర్మిషన్ కూడా లేదు. మీ లైఫ్లో ఒక పాజిటివ్ న్యూస్ రాకూడదు అని చెప్పి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the relation, మీరు వాళ్ళు ఏ రిలేషన్లో ఉన్నా సరే, ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, మామగారు అవ్వచ్చు, బావగారు అవ్వచ్చు, ఎవరైనానండి, మీ ఇంట్లో వాళ్ళే, సొంత ఇంట్లో వాళ్ళే, ఓకేనా? సో మీ లైఫ్లో ఒక ఎమోషనల్ ఆఫర్ ఉండకూడదు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్కి సంబంధించి క్లియర్గా ఉండకూడదు. ఇది డైరెక్ట్ మెసేజ్ అండి, టేక్ యాజ్ రీజనేట్, ఓకేనా? అండ్ వారికి ఒక ఎమోషనల్ సపోర్ట్, మేల్ సపోర్ట్ అనేది రాకూడదు అని చెప్పి ఏదో విషయంలో వెన్నుపోటు వేద్దామని ప్లాన్ చేస్తున్నారు. 0202 పార్ట్నర్షిప్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో హైయెస్ట్ గాడ్ ఇన్హెరెన్స్ అండి. క్లియర్గా మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో ఆ లార్డ్ శివయ్య అయి ఉండొచ్చు, జీసస్ అయి ఉండొచ్చు, అల్లా అయి ఉండొచ్చు, మారుతి అయి ఉండొచ్చు, మీరు ఎవరినైతే కొలుస్తున్నారో ఇంటి దైవం కూడా అయి ఉండొచ్చండి. వాళ్ళు క్లియర్గా కొట్టి పాడేశారు. మీకు జరగాల్సిన జస్టిస్ జరిగి తీరుతుంది జన్మలో. వీళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని ఆపలేరు ఎమోషనల్గా, ఛాన్సే లేదు, ఓకేనా? మీ యొక్క మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యి తీరాలి, అది వాళ్ళ తలరాతలోనే ఉంది. ఇది డివైన్ నిర్ణయం అండి, ఓకేనా? మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ పార్ట్నర్తో మీరు కడదాకా ఉండి తీరుతారు, ఎలాంటి డౌటు లేదండి. అండ్ మనీ కోసం వేరే వాళ్ళకి మనీ ఇచ్చి కూడా సేమ్ ఇదే ప్లాన్ అయితే వాళ్ళు, లేదంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎగ్జిక్యూట్ చేయాలి మీ విషయంలో వేగంగా అంటే వేగంగా అనుకుంటున్నారంట, ఓకేనా? దీనిని వేగంగా మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. జరగడానికి వీల్లేదంతే, జరగదు అది, కన్ఫర్మేషన్. ఇంకా హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. కంగ్రాచులేషన్స్. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్, మ్యారేజ్ అయిన వాళ్ళకి 0303 సెలబ్రేషన్, కిడ్స్ కూడా ఉంటారు, ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదండి. మోస్ట్లీ 2 and 4. ఓకేనా? ఎస్, ఇల్లుకు సంబంధించి ల్యాండ్కి సంబంధించి ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఏదో విషయంలో ఆలోచిస్తున్నారంటండి ఈ పర్సన్. అదైతే జరగదండి. ఖచ్చితంగా ఇల్లు ఆగిపోయిన వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. పాత ఇల్లుని కూడా రెన్యూ చేసే అవకాశం ఉంది. ఓకేనా? క్లియర్గా ఉందండి. స్టక్ అయ్యేలాగా చేయాలి అనుకుంటున్నారంటే ఈ విషయంలో మీరు ముందుకు వెళ్ళకుండా ఇంకా అక్కడ దాకా వెళ్ళకుండా ఒక్కొక్క స్థలం లేదా పొలం లేదా ఇల్లు దీని దాకా మీరు వెళ్ళకుండానే లేదా ఉన్న దగ్గర నుంచి వెళ్ళిపోయేలాగా మిమ్మల్ని అందరి ముందు తలదించుకునేలాగా చేసేయాలి, మర్యాద మొత్తం తీసేయాలి అని చెప్పి దారులు వెతుకుతున్నారంటండి. ఓకే, ఈ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు. వేరే వాళ్ళకి ఇచ్చి ఇలాంటి ప్రయత్నాలు చేయమని చెప్పి మీ మీద డబ్బులు పోగొట్టుకున్నారండి. వాళ్ళకైతే పర్మిషన్ లేదు, డివైన్ పర్మిషనే లేదండి. మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు, బట్ అది వాళ్ళు చేయలేరు ఈ జన్మలో. 0404 స్టెబిలిటీ కన్ఫర్మ్. జస్టిస్ జరగాల్సిన మీకు మనీ రాకుండా చేయాలి అని కూడా అనుకుంటున్నారంట. వాళ్ళే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. వారు సొంతంగా వారి చేతులతో ఏదో క్రియేట్ చేయాలి, మీకైతే మనీ రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అనుకుంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? పంపించేయాలి అనుకుంటున్నారంటండి. ఓకేనా? ఇంకా చెప్పండి angels. Yes, good news confirm. మీకు marriage offer, emotional offer confirm. రాకుండా చేయడాన్ని మీ యొక్క అమ్మవారు కూడా ఒప్పుకోవట్లేదు, దానికి పర్మిషన్ లేదు, కన్ఫర్మ్. ఓకేనా? వేగంగా అంటే వేగంగా మీ యొక్క ఫ్యామిలీలో ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ పేరెంట్స్తో కలిసి, మీ మదర్తో కలిసి మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఖచ్చితంగా చేసి తీరుతారు. పెట్టుబడి లాభాలే. మీరు చేస్తున్న పని విషయంలో చిన్న బిజినెస్ అవ్వచ్చు, పెద్ద బిజినెస్ అవ్వచ్చు, మీరు ఓన్గా చేసుకుంటుండొచ్చు. ఏది